Hello friends, welcome to A P Chandu YouTube channel. రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు సోదరులందరూ కూడా మిర్చి తోటలో కానీ, పత్తి పత్తిలో కానీ, మిగతా రకరకాల వ్యవసాయ పంటల్లో చాలా కంపెనీలు ఉన్నాయి వాళ్ళు మందులు వాడటానికి. అలాగే చాలా రకాల కంపెనీలు ఉన్నాయి. ఒక్కొక్క కంపెనీకి వందల ప్రొడక్ట్లు ఉన్నాయి, వందల రకాల టెక్నికల్ ఉన్నాయి. ఏదైనా ఒక సమస్యకి ఒక దోమ మందుకి ఒక రకమైన మందు, అలాగే నల్లికి ఒక రకమైన మందు, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ పురుగుకి ఒక రకమైన మందు, తెగుళ్ళకి ఒక రకమైన మందు, ఈ విధంగా ఒక్కొక్క సబ్జెక్టుకి ఒక్కొక్క రకాల మందులు అనేవి విడివిడిగా వాడటం జరుగుతుంది. లేదా రెండు రకాల మందులు, మూడు రకాల మందులు కలిపి కూడా స్ప్రే చేయటం జరుగుతుంది రైతులు అనేవాళ్ళు, పత్తికి కానీ, మిరపకు కానీ, ఇంకా మిగతా వగైరా పంటల్లో కానీ. అటువంటి అప్పుడు రెండు రకాల మందులు తీసుకునేటప్పుడు ఒకటి మంచిది ఇవ్వచ్చు, ఒకటేమో యావరేజ్గా పనిచేసే చిన్న కంపెనీది ఇవ్వచ్చు. అలా కాకుండా అదే అదేవిధంగా రెండు మూడు రకాల టెక్నికల్ విడివిడిగా తీసుకొని విడివిడిగా కలిపి స్ప్రే చేయటం జరుగుతుంది రైతులు. ఆ విధంగా రైతుకి రైతుకు వచ్చేసి కాస్ట్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఎందుకంటే ఆయన ఒక డోసు కొట్టాలి అని అంటే రెండు మూడు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ విడివిడిగా కొట్టాలంటే ఇంకా సమస్య పెరిగిద్దని చెప్పి రెండు మూడు రకాల ప్రొడక్ట్లు కూడా తీసుకొని విడివిడిగా బకెట్లో కలుపుకొని ట్యాంకీలో పోసుకొని విడివిడిగా ఒకేసారి స్ప్రే చేయటం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే రైతు ఒకేసారి మనం రెండు మూడు రకాల ప్రాబ్లమ్స్ కూడా ఒకే విధంగా ఒకే డోసులో సొల్యూషన్ తీసుకురావడానికి ఆ విధమైన ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ఫీల్డ్లో కూడా మనుషులు వాడే కెమికల్, మనుషులు వాడే అంటే ఆరోగ్యాలకు సంబంధించి కూడా అప్డేషన్ అనేది వస్తూ ఉంటుంది. ప్రతి కెమికల్ కంపెనీ హెల్త్కి సంబంధించి ఇష్యూస్లోకి సంబంధించి కానీ, అలాగే అదేవిధంగా వ్యవసాయ పురుగు మందులకు సంబంధించి కూడా కొత్త కొత్త రకాల మందులు అనేవి కనిపెట్టడం, కొత్త కొత్త టెక్నికల్ని కనిపెట్టి మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. లేదా ఉన్న టెక్నికల్నే సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్ సాల్వెంట్స్ కలిపి ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అంటే suppose monocrotophos thirty six percentage ఉంది. ఆ ప్రతి కంపెనీ మోనో ఒకే విధంగా ఉండదు, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా ఉంటుంది. మిగతా sixty four percent different solvents అనే కలుపుతారు. ప్రతి ప్రోడక్టు హండ్రెడ్ పర్సెంట్ అనేది ఫుల్ఫిల్ చేస్తారు అది ఏదో ఒక విధంగా. అది కంపెనీని బట్టి ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క క్వాలిటీ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసి దోమకి, అలాగే తెల్లదోమకి, పచ్చదోమకి, అదేవిధంగా నల్లి జాతులు, అంటే ఈ విధంగా దోమకి అలాగే ముడతకి రెండు రకాలుగా సమర్థవంతంగా పనిచేసే, అంటే స్టార్టింగ్ స్టేజీలో సమర్థవంతంగా పనిచేసే ప్రోడక్ట్ ఒకటి రావటం జరిగింది. అది గరుడా కంపెనీ నుంచి రావటం జరిగింది. దాని ప్రొడక్ట్ నేమ్ వచ్చేసి బకీల్. ప్రొడక్ట్ నేమ్ వచ్చేసి బకీల్ అనే ప్రోడక్టు. ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ అది. ఆ లీటర్ వచ్చేసి దగ్గర దగ్గర రెండు వేల నాలుగు వందలు, ఒక యాభై రూపాయలు అటు ఇటుగా ఆ మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. అది పత్తిలో కానీ మిర్చి తోటకు కానీ స్టార్టింగ్ చే స్టేజ్లో దోమకు కానీ నల్లి జాతుల మీద కానీ సమర్థవంతంగా పనిచేస్తుంది. నేను డీలర్లను కానీ రైతులను కానీ అడగటం జరిగింది, ఆ ప్రోడక్ట్ అయితే బాగానే పనిచేస్తుందని చెప్పి. దాని టెక్నికల్ వచ్చి అది లిక్విడ్ రూపంలో ఉంటుంది. దాని టెక్నికల్ నేమ్ వచ్చేసి ఫిప్రోనిల్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంటుంది. అలాగే ఇమిడాక్లోప్రైడ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంటుంది. అంటే ఫిప్రోనిల్ అనేది పది పదిహేను పర్సెంటేజ్, ఇమిడాక్లోప్రైడ్ అనేది పదిహేను పర్సెంటేజ్. ఆ రెండు టెక్నికల్ కూడా ఒకటి దోమకి ఒకటి నల్లి జాతుల మీద పనిచేస్తుంది. ఇది కొత్త ప్రోడక్ట్గా రావడం జరిగింది. తెలిసిన రైతులకి ఇబ్బంది లేదు, తెలియని రైతులు ఏదైనా ఉంటే కనుక తెచ్చుకొని వాడుకోవచ్చు. గరుడ కంపెనీ అంటే మంచి కంపెనీ, అది మన పోలీస్ కంపెనీ. ఇది వచ్చేసి లిక్విడ్ రూపంలో ఉంటుంది. లిక్విడ్ అదైతే ఇక దోమకి కానీ నల్లి జాతుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you friends, thanks for watching.